Hi friends, good morning. చూడండి, ఈరోజు వీడియో ఏంటంటే మనము కంప్యూటర్ వర్క్ చేసేటప్పుడు కొంతమందికి డౌట్స్ ఉంటాయి కదా, ఒక చిన్న డౌట్ అనమాట. అది చాలామందికి తెలియకుండా ఉండొచ్చు. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. నేనేం చేశానంటే, ఇది పీకాక్ డిజైన్ కదా, పీకాక్ డిజైన్లో ఒక హ్యాండ్ వేసేసాను అనమాట. ఇప్పుడు పీకాక్ ఎటు చూస్తుంది, ఫేస్ అనేది ఇటు ఉంది కదా, దీని ఫేస్ ఇప్పుడు ఈ హ్యాండ్కి వేసినప్పుడు ఏమవుతుందంటే ఆపోజిట్ సైడ్ రావాలి. కొంతమంది ఏం చేస్తారంటే, లేదు ఇలాగే ఉంది కదా డిజైన్ అని చెప్పేసి దీన్నే తీసుకెళ్ళి మళ్ళీ ఈ హ్యాండ్కి ఇటు హ్యాండ్కి వేసేస్తారు. అప్పుడు మనం కుట్టిన తర్వాత ఆ బ్లౌజ్లో అసలు లుక్ అనేది ఉండదన్నమాట. కంపల్సరీ మనము పీకాక్స్ కుట్టినా, ఏదైనా పిట్టలైనా కానీ, లేకపోతే మనుషుల బొమ్మలు అలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు ఒక హ్యాండ్కి వన్ సైడ్ చూస్తుంటే రెండో హ్యాండ్కి ఆపోజిట్ సైడ్ అనేది ఉండాలి. రెండు ఒకవైపే చూస్తున్నట్టు ఉంటే అది కుట్టిన తర్వాత బాగోదనమాట. కొంతమందికి ఐడియా ఉంటుంది, వాళ్ళు అడుగుతారు ఏంటి ఇలా కుట్టారని. కొంతమంది తీసేసుకుంటారు, ఏం లేదు ఇలాగే ఉంది కదా డిజైన్ అని చెప్పేసి. కాకపోతే మనము చాలా సింపుల్గా ఈ ట్రిక్ ఫాలో అయిపోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒక హ్యాండ్ అయిపోయింది. ఈ హ్యాండ్ని నేను సేమ్ ఇటువైపు మార్చుకుంటాను. ఇప్పుడు ఫ్రేమ్ అనేది మనము జరుపుకుందాము. చూడండి, నేను డైరెక్ట్గా అలాగే తెచ్చేసుకుంటాను, ఎందుకంటే మనకి హ్యాండ్ అనేది అప్ అండ్ డౌన్ అవ్వదు. ఇలా తెచ్చుకున్నప్పుడు మళ్ళీ ఏమవుతుందంటే కరెక్ట్ అది ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడ నుంచి తీసుకొచ్చుకున్నాను కదా నేను, అప్పుడు టూ హ్యాండ్స్ అనేవి సేమ్గా వస్తాయి అనమాట. స్ట్రైట్ లైన్ అనేది కరెక్ట్గా ఫామ్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక లైన్ అనేది అక్కడ తీసుకున్నాను కదా, ఈ లైన్ అనేది నేను బ్లౌజ్ కోసం తీసుకున్న లైన్. అక్కడ వరకు ఇంకొంచెం జరుపుకుందాము. వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇప్పుడు ఇటు ఫేస్ ఉంది కదా, దీన్ని మార్చుకోవడం చాలా ఈజీ. చూడండి, నేను మీకు స్క్రీన్ చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని ఆపోజిట్ సైడ్ మార్చుకోవడమే. మళ్ళీ మనం ఏం చేయాలంటే దీన్ని ఇది క్లోజ్ చేసేసుకోవాలి. క్యాన్సిల్ ఈఎంబి అనేది చేసేసుకున్న తర్వాత వెనక్కి వెళ్ళాలి. ఫస్ట్ నెంబరు చూడండి సెలెక్ట్ చేసుకున్నాము, సెకండ్ నెంబర్లోకి వెళ్ళాము. చూడండి ఎలా ఉంది, ఇక్కడ చూడండి కరెక్ట్గా మీకు తెలుస్తుంది, మీకు అర్థమవుతుందా? 110 110 అనేది నేను డిజైన్ విడ్త్ తీసుకున్నాను, ఎక్స్ వై అనేది 110 110 తీసుకున్నాను. ఆ పైన డైరెక్షన్లో పి అని కనిపిస్తుంది చూసారా, ఆ డైరెక్షన్ అనేది ఆపోజిట్ చేసుకోవాలి మనం. ఆ పి అటువైపు ఉంది కదా, ఇటువైపుకు మార్చుకుంటాను నేను. చూడండి, చూద్దామా. ఇప్పుడు చూడండి ఎటు వచ్చింది ఫేస్, చూసారా? ఇప్పుడు ఈ ఫేస్ అనేది కరెక్ట్ అనమాట. మనం తీసుకున్న ఫస్ట్ పీకాక్ అనేది ఇటు రైట్ సైడ్ చూస్తుంది కదా, ఇది చూడండి లెఫ్ట్ సైడ్ చూస్తుంది.
అంతేనండి, ఏం లేదు. ఇంకా మిగతా కలర్స్ కూడా సేమ్గా ఇంతకుముందు తీసుకున్నాను కదా నేను కలర్స్, థర్డ్ ఆప్షన్లోకి వెళ్ళిపోయి 12 12 నేను తీసుకున్న కలర్సే ఉన్నాయి అక్కడ. మనకి ఎన్ని కలర్స్ కావాలో అన్ని కలర్స్, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కాకపోతే నాకు ఓన్లీ సింగిల్ కలరే ఉంది కాబట్టి నేను గోల్డ్ కలర్ అనేది యూజ్ చేసేసాను. ఇవనేసి ఇవి జరీ యూజ్ చేశాను, ఈ మధ్యలో అనేది ప్లెయిన్ గోల్డ్ యూజ్ చేశాను అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ థర్డ్ ఆప్షన్లోకి వెళ్ళిపోయి కన్ఫర్మ్ ఈఎంబి తర్వాత చూడండి వచ్చేసింది. చూడండి, ఇప్పుడు దీన్నే మనము డైరెక్ట్గా వేసేసుకోవడమే. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఆ సెకండ్ ఆప్షన్లో పి అనేది ఉంది కదా, ఆ పి దగ్గరికి తీసుకెళ్ళి మనము డైరెక్షన్ అనేది చేంజ్ చేసుకోవాలి. ఆపోజిట్ డైరెక్షన్ పెట్టుకున్నప్పుడు అయితే మనకి వెంటనే అది మారుతుందనమాట. ఇప్పటి నుంచి మీరు కంప్యూటర్ వర్క్ చేసినప్పుడు ఇలాంటి చిన్న చిన్న అన్నీ మీకు తెలిసి ఉంటుంది కాబట్టి నేను చెప్పాను. తెలియని వాళ్ళకైతే చూడండి, తెలిసిన వాళ్ళైతే ఓకే, వాళ్ళకి పర్లేదు. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనం ఇంకొంచెం ముందుకి డెవలప్ అయినట్టు అనమాట. తెలియని వాళ్ళకి ఒక విషయం తెలుస్తుందని నేను చెప్పాను అంతే. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి నా వీడియో రీచ్ అవుతుందండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే, బాయ్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.